కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ మండల కేంద్రంలోని అనాథ నిరుపేద పిల్లలకు మీడియా ప్రతినిధులు అండగా నిలిచారు. శనివారం వారికి నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రిజ్వాన్ ఉల్లా ఖాన్ మాట్లాడుతూ, అద్దె ఇంట్లుంటున్న వీరికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు మొదటి లిస్టులో పేరు రాకపోవడం అధికారుల నిర్లక్ష్యమని, వారికి అధికారులు తక్షణమే ఇండ్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మీడియా ప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ మండల కేంద్రంలో ఈరోజు పత్రికా స్వేచ్ఛ దినోత్సవం సందర్భంగా అనాథలైన నిరుపేదలకు మీడియా తరఫున, సోషల్ మీడియా తరఫున సరుకులు అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఇందిరమ్మ ఇళ్లలో ఫైనల్ లిస్ట్ 80 మందికని చూడడం జరిగింది ఇవాళ. అందులో వీళ్ళ పేరు లేకపోవడం చాలా బాధాకరం. ఆ ఫైనల్ లిస్టులో కూడా చాలా మంది పేర్లు ఉన్నోళ్ళై ఉన్నాయి, కానీ ఈ అనాథాల వంటి వాళ్ళ పేర్లు లేకపోవడం చాలా బాధాకరం అనిపిస్తున్నది. మేము మీడియా తరఫు నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అధికారులు వీళ్లకు ఫస్ట్ లిస్టులో ఇల్లు శాంక్షన్ చేయాలి. లేనిచో పై అధికారులకు కంప్లైంట్ చేసి ఇక్కడ ఉన్న అధికారులు సరిగా సర్వే చేయలేదని వాళ్ళపైన చర్యలు తీసుకోమని.